జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఉత్తానే నామృతం లబ్ధం ఉత్తానే నాసురాగతాం ఉత్తానే నామృతేంద్రేణ శైష్యం ప్రాపందిలీగచ. ప్రయత్నంతోనే అమృతం దొరుకుతుంది, లభించింది. ప్రయత్నంతోనే రాక్షసులు కూడా చంపబడ్డారు. స్వర్గంలో భూమి మీద మహేంద్రుడు శ్రేష్టతను పొందింది కూడా ప్రయత్నంతోనే. ప్రయత్నం లేకుండా ఏది కూడా సాధ్యం కావు. సింహం లాంటిదైనా కూడా నోరు తెరిచి కూర్చుంటే దాంట్లో పదార్థాలు రావు, జంతువులు రావు. అది ప్రయత్నం చేస్తే, వేటాడితే, ఏదన్నా అమాయక జంతువు పడితే అప్పుడు అది అవుతుంది తప్ప సాధ్యం కాదు. ప్రయత్నం లేకుండా ఏ పని సాధ్యం కాదు. ప్రయత్నంతోనే ఏదైనా సా సాధ్యం అవుతుంది. అమృతం రావడానికి కూడా చాలా ప్రయత్నం జరిగింది. అలాగే ప్రయత్నం అనేది ముఖ్యము. ప్రయత్నం వినా ఏ పని కూడా కాదు అనేది సంస్కృత అలంకారికుల యొక్క ఉద్దేశం.